పార్లమెంటు ఆమోదం పొందిన ప్రతిష్టాత్మక మహిళా రిజర్వేషన్ బిల్లుపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం చేశారు. దాంతో బిల్లు చట్టం రూపం దాల్చినట్టయింది. రాష్ట్రపతి ఆమోదముద్ర పడగానే కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నూతన చట్టం ప్రకారం లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అసెంబ్లీలలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాల్సి ఉంటుంది. అంతకుముందు ఈ నెల ఇరవై ఎనిమిదిన భారత ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ ఈ నూట ఇరవై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ బిల్లుపై సంతకం చేశారు. అనంతరం రాజ్యాంగంలోని నూట పదకొండవ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. ఇవాళ రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేయడంతో బిల్లు చట్టరూపం దాల్చింది. మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం కేంద్రం రెండు రోజుల పాటు పార్లమెంటును ప్రత్యేకంగా సమావేశపరిచింది. లోక్సభ, రాజ్యసభలో దాదాపు ఏకగ్రీవంగా ఈ బిల్లు ఆమోదం పొందింది. ఇప్పుడు రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా పడటంతో చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ దక్కనుంది.